అందరికీ నమస్కారం. మీరు ఏదైనా దుకాణాన్ని నడుపుతూ ఉంటారా, లేదా కిరాణా షాప్ నడుపుతూ ఉంటారా? అందులో మీ కస్టమర్లు లావాదేవీలు జరపడానికి మీరు యూపీఐ ట్రాన్సాక్షన్ అంటే ఫోన్పే ద్వారా కానీ, గూగుల్ పే ద్వారా కానీ, పేటిఎం ద్వారా కానీ మీరు లావాదేవీలు జరుపుతూ ఉంటారా? అయితే మీరు మోసపోయే అవకాశం ఉంది. ఎందుకంటే కొంతమంది మోసగాళ్ళు టెక్నాలజీని ఉపయోగించుకొని నకిలీ అప్లికేషన్స్ లేదా స్పూప్డ్ అప్లికేషన్స్ లేదా ఫ్రాంక్ పేమెంట్ అప్లికేషన్స్ని వాళ్ళ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకొని వాటి ద్వారా మోసం చేస్తూ ఉన్నారు. ఏ విధంగా మోసాలకు పాల్పడుతున్నారంటే, ఆ వ్యక్తులు మీ దుకాణాల్లో, మీ షాపుల్లో వచ్చి వాళ్ళకు కావలసిన సరుకుని లేదా వస్తువుల్ని తీసుకున్న తర్వాత అందుకు సంబంధించి చెల్లించాల్సిన మొత్తాన్ని మీకు ఒక నకిలీ అప్లికేషన్లో మీ ఫోన్ నెంబర్ అది ఎంటర్ చేసి అక్కడ మీకు ఇవ్వాల్సిన మొత్తాన్ని ఎంటర్ చేసి మీకు అమౌంట్ అనేది చెల్లించినట్టుగా మీకు ఒక స్క్రీన్ షాట్ చూపిస్తూ ఉన్నారు. మీరు ఆ అప్లికేషన్లో కనిపించిన ఆ స్క్రీన్ షాట్ని మీరు నిజమని నమ్మి మీరు వాళ్లకు సరుకుని లేదా వస్తువుని ఇచ్చి పంపిస్తూ ఉన్నారు. కొంచెం తీరిక తర్వాత వెరిఫై చేసుకుంటే మీ అకౌంట్లో ఆ డబ్బులు అనేవి క్రెడిట్ అవ్వడం లేదు. అప్పుడు మీరు మోసపోయామని తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే మీ షాప్లో, మీ యొక్క దుకాణంలో వస్తువుల్ని కొనుగోలు చేసినప్పుడు యూపీఐ ద్వారా పేమెంట్స్ అనేది జరిపిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు నోటిఫికేషన్స్ని వెరిఫై చేసుకోవాలి. అంతేకాకుండా మీ యూపీఐ యాప్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఫోన్పే కానీ, గూగుల్ పే కానీ, పేటిఎం కానీ, వాటిలోకి వెళ్ళి మీరు ఖచ్చితంగా ట్రాన్సాక్షన్స్ని వెరిఫై చేసుకోవాలి. మీ అకౌంట్కి డబ్బులు అనేది క్రెడిట్ అయిన తర్వాతనే, ఆ కన్ఫర్మేషన్ అనేది మీరు చేసుకున్న తర్వాతనే మీ యొక్క వస్తువుల్ని కానీ మరి ఏదైనా సరుకును కానీ మీరు అవతలి వ్యక్తికి ఇచ్చి పంపించాలి. లేదంటే ఈ సాంకేతిక ప్రపంచంలో ఎంతోమంది మనల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. కాబట్టి మనం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని మనం కాపాడుకోవాలి. ధన్యవాదాలు.